srikalahasti గుడిలో ప్రసాదం స్వాహా చేస్తున్నారని, క్యూలైన్లో ఉన్న భక్తులకు ప్రసాదం ఉన్నప్పటికీ లేదని పూజారులు వెనక్కి పంపిస్తున్నారని ఆరోపణలు వచ్చాయి. ప్రసాదాన్ని సెక్యూరిటీ సిబ్బంది బయటకు పంపిస్తున్నారని ఓ వ్యక్తి ట్వీట్ చేశారు. తాను ప్రశ్నిస్తే ఉంటే ఉండు, పోతే పో, ప్రసాదం వచ్చే వరకు వెయిట్ చేయమని అరిచారని తెలిపారు. ఆలయాల్లో ఎలాంటి ప్రక్షాళన లేదని, అంతా డొల్లా అని అన్నారు. srikalahasti ఆలయంలో ప్రసాదం కోసం ఒక భక్తుడు ఎదుర్కొన్న ఇబ్బందిని ఎక్స్ వేదికగా మంత్రి nara lokesh కు ట్యాగ్ చేశాడు. క్యూలైన్లో ఉన్న భక్తులకు ప్రసాదం ఇవ్వకుండా బయటకు పంపారన్న ఆరోపణలపై మంత్రి nara lokesh స్పందించారు. భక్తుల మనోభావాలను దెబ్బతీస్తే ఏ చర్యలను కూడా ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. ఇంకా కొంతమంది సిబ్బంది వైసీపీ ప్రభుత్వంలోని విధానాల నుంచి ఇంకా బయటకు రాలేదని, అలాంటి వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. క్యూలైన్లో ఉన్న భక్తులకు ప్రసాదం ఇవ్వకుండా బయటకు పంపటంపై తక్షణమే విచారణ చేసి దానికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని lokesh తెలిపారు.